బిగినర్స్ డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే లైనింగ్ వేయాలనుకుంటే కాటన్లోనే తీసుకోండి. మనం కుట్టేదే అంతంత మాత్రం అనుకుంటుంటే నేను తీసుకున్నదేమో సిల్క్ లైనింగ్ అయిపోయింది, ఫ్యాబ్రిక్ ఏమో ఆర్గంజా క్రేప్ లైనింగ్ అనమాట. ఇది మీషోలో తీసుకున్నాను. ఈ క్లాత్ ఏమో ఆర్గంజా, ఇదేమో సిల్క్, రెండు సిల్క్లో ఉండడం వల్ల మొత్తం క్లాత్ జరిగిపోయి నేను మా పాప కోఆపరేట్ చేసినప్పుడు స్టిచ్ చేద్దాం అనుకుంటాను. కటింగ్ ఒక ఎప్పుడో అయిపోద్ది, stitching ఏమో ఎప్పుడో స్టార్ట్ చేస్తాను. ఏది ముందు ఏది వెనక ఇవన్నీ కొంచెం ప్రాబ్లంగా వెతుక్కోవడం, ఫైనల్గా ఏదోలా కంప్లీట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. క్లాత్ అయితే జరిగిపోతుంది కదా, గమ్ము వేసి అతికిస్తే ఉంటుందేమోనని చెప్పి ఫెవికాల్ గమ్ము వేసి అతికిస్తుంటే అది కూడా అది కూడా అతుక్కోవట్లేదు. ఇదంతా పని అయ్యలేదు లేదని చెప్పేసి నెక్స్ట్ పిన్స్ పెట్టి ట్రై చేశాను అనమాట. కొంచెం లేట్ అయినా సరే కాటన్ లైనింగ్ మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. టాప్ ఓక్ పార్ట్ అంటారు కదా, దానికి మాత్రం కాటన్ లైనింగ్ వేయండి. రిమైనింగ్ సిల్క్ తీసుకున్న నో ప్రాబ్లం. చూడండి ఎంత అతికిస్తున్నా సరే అతుక్కోదు. వీడియోలో అయితే క్లియర్గా పెట్టాను నేను. చాలా హెడేక్ వచ్చింది, చాలా కోపం వచ్చింది. చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి నావని చెప్పి నా మీద నాకే కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం, అలా చేయాలి కదా, కుట్టాలి అనుకున్నాం కాబట్టి స్టిచ్ చేయాలి కాబట్టి స్టిచ్ చేయడానికి ట్రై చేశాను. నేను కటింగ్ ఒకటేసారి చేసుకుంటాను, కుడదాంలే ఎప్పటికప్పుడు అని చెప్పేసి అనుకుంటాను, ఈలోపు మర్చిపోతాను అనమాట. ఫ్రంట్ లోత్ కట్ చేశాను లేదో గుర్తులేదు నాకు ఈ డ్రెస్ స్టిచ్ చేస్తున్నప్పుడు. కానీ గాడ్ గ్రేస్ పని, కానీ ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకటే నెక్ కట్ చేసాను. ఆ ఫ్రంట్ బ్యాక్ ఒకటే నెక్ ఉండడం వల్ల ఎటు సైడ్ కుదిరితే అటు సైడ్ వేసుకొచ్చిలే అని అనుకున్నాను, అలాగే జరిగింది. కానీ stitching మాత్రం చాలా బాగా వచ్చింది. సెట్ అవుతుందో లేదో అనుకున్నాను. కింద ఫ్రిల్స్ కూడా బాగా వచ్చినాయి, చిన్నగా క్లాత్ సరిపోదేమో అనుకున్నాను, చాలా అడ్జస్ట్ చేసి కుట్టాల్సి వచ్చింది. బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయింది ఏదో రకంగా అయితే. ఫ్రిల్స్ అయితే చాలా బాగా వచ్చింది. అటాచ్ చేసి చూసాక నాకే భలే అనిపించింది. డ్రెస్ అయితే ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారా? కామెంట్ చేయండి. Thank you for watching.